Janam TV దుమ్ములేపే ముచ్చటాల శ్రీశైలం తాత మంచి మంచి మసాలా ముచ్చట్లు పట్టుకొచ్చిండు. ఇవాళ కూడా తయారు ఉన్నట్టే కదా. ఇక ముచ్చటాలు పోతే మన మంత్రివర్గం మంత్రులు అంతా కలిస్తే ఏం మాట్లాడుకుంటారు? రాష్ట్రాన్ని ఏడ అభివృద్ధి చేద్దాము, ఏడ ఎట్లా చేద్దాము, అప్పులు ఏడికెళ్ళి తెద్దాము, అసలు ఇవాళ ఏ పథకం ఇస్తే మంచిగా ఉంటుంది, జనాలకి ఎంతసేపు పోవాలని మాట్లాడుతుంటారు. కానీ గీడ మంత్రులు ఇద్దరు మంత్రులు కలిసి ఏం మాట్లాడిర్రు అంటే, అరే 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 ఎవరి ఇంటికి వాళ్ళు పని చేసుకున్నట్టే మాట్లాడుతుర్రు. ఒకసారి చూసేద్దాం బా, మరి ఆ మంత్రులు ఏం మాట్లాడుకుర్రు ఏం కథ.
వాళ్ళ మామయ్య వాళ్ళ మనమడు ఏరోనాటికల్ చేసిండట ఏరోనాటికల్.
ఏరోనాటికల్ ఇంజనీరింగ్ పెట్టిస్తా, పెట్టించేస్తా.
వాట్సాప్. ఇక్కడే.
రైట్, ఇన్నరు కదల్లా ముచ్చట. ఆగో కొండా సురేఖ మేడము, దుద్దిల్ల శ్రీధర్ బాబు సారు ఇద్దరు మంత్రులు కలిసిర్రు అనుకో రాదు. మంచిగానే అయితే మీటింగ్ అయిపోయినాక లేచినాక ఇగో మేడం ఏమంటుంది అంటే, మా మన్మనికి ఉద్యోగం లేదు, ఆయనతో బీటెక్ కంప్లీట్ అయింది, ఏరోనాటికల్ ఇంజనీరింగ్ చేసిండు, జర పని రాదా అన్నట్టు మాట్లాడింది. ఆఖరికి మీ మన్మని కూడా పని దొరుకుతలేదా మేడము? అరే మరి గట్టెట్ అవుతుంది ఏం కదా? మరి మంత్రివర్గం అంటే ఎట్లుండాలి, జనాలకు ఏడ పని అనిపించాలి, జనాలకు ఎట్లా ఉద్యోగాలు ఇవ్వాలి? ఒకవేళ జనాలు చదివి చదువున్నారు, ఉద్యోగాలు దొరుకుతలేవు, చెప్పులు అరిగేదాకా తిరుగుతున్నారు, వాళ్ళందరి కోసం కొట్లాడాలి కానీ ఒక్క మీ ఇంటి మందమే చూస్తే ఎట్లా మేడము అని అందరు గుసగుస పెట్టుకోవట్రి. మేడం అనగానే ఆలస్యమే లేదు, ఆయనతో చేద్దాం పో అంటుండు సారు కూడా. అరే సారు గదెక్కడ న్యాయం, గదెక్కడి కథ సారు? అరే అడగంగానే మరి చూద్దామన్నా అంటలేడు, చేద్దామనే అంటుండు. అగో గది ఉన్నట్టు ముచ్చట. ఇక మా మనమని కూడా మంచిగానే ఇంజనీరింగ్ చదివిండు, ఆయనతో డబ్బులు బాగానే ఖర్చు పెట్టిండు మా పోరడు, అడవులే ఖర్చు పెట్టి చదివించిండు, ఉత్తనే తిరుగుతుండు ఊళ్ళో పొంట. జర పెట్టి సారు శ్రీధర్ బాబు సారు జర ఎట్లానే చేసి పెట్టారాదు. ఆ పోరడు కూడా ఏరోనాటికల్ ఇంజనీరింగే చేసిండు. ఆ Janam TV దుమ్ములేపే ముచ్చట్ల ఇంకో ముచ్చట, ఆయనత జవాన్లు అంటే ఎట్లుంటారులా, దేశ సరిహద్దులల్లా ఏడ పడితే వాడ ఆపద సాపదకు ఊ అంటే అంటే రెడీగా గన్ను పట్టుకొని ఉంటారు అనుకోరాదు. మరి ఇగో ఈ సార్లు రైతన్నకు కష్టం వచ్చిందంటే ఏకదమ్నా ఇగో రప్ప రప్ప దిగిర్రు అనుకోరాదు. ఎక్కడిది ఏం కథ, మరి ఏడ దిగిర్రు ఏం కథ, మరి ఆ రైతన్నకి ఏం కష్టం వచ్చింది, ఎట్లెట్లా జరిగిందో ఒక్కసారి చూద్దాం పారి. జై జవాన్ జై కిసాన్ అదుల్లా ముచ్చట. ఆగ చూస్తున్నారు కదా, అరే తాటిపత్రులు చూసినావా ఎట్లా వరుస్తుర్రో. అరే ఒక్కసారి వాన రాగా రైతన్న ఒక్కడే కష్టపడడం చూసి తలించలేకపోయిర్రు అనుకోరాదు మన జవాన్ సార్లు. అగో దబ్బ దబ్బ బండి ఆపి దిగి గీ తిరిగా తాటిపత్రులు వరిసిర్రు. నల్లగొండ జిల్లా నాగార్జున సార్ నియోజకవర్గం ఇబ్రాహీంపట్నం ఐకేపీ సెంటర్ దగ్గర అకాల వర్షం గిరువంగానే దర్శనం చూడలేకపోయిర్రు అనుకోరాదు. ఎమ్మటే బండి ఆపి వచ్చి గీ తిరిగా కవర్లు కప్పిర్రు. రోజులు జవాన్ అంటే దేశానికి కాపలగాస్తాడు, సరిహద్దులలోనే ఉంటాడు అనుకున్నావు. కానీ ఇక చూసిన ఆరుల్లా రైతన్నకు ఆపదొస్తే కూడా ఎట్లురుకొచ్చిర్రో జవాన్ అన్నలు.
అది దేశానికి ఎన్నుముక అంటే జవాన్ ఉండాలి, రైతన్న ఉండాలి. అందుకే జై జవాన్ జై కిసాన్. ముఖ్యమంత్రి అంటే ఎట్లుంటాడులా, ఆయనతో ఆఫీసులో ఫ్యాన్ కింద కూర్చొని జెడ్ కేటగిరీ మొత్తం ప్లస్ పెట్టుకొని ఎక్కడిది బయటికి వెళ్తే చాలు బందోబస్తుగా వెనుకో 5 కార్లు, ముంగటో 5 కార్లు, కుయ్య కుయ్య పోలీస్ వ్యాన్లు. ఇక గిట్లుంటది ముఖ్యమంత్రి అంటే. కానీ గీడ ముఖ్యమంత్రి చూస్తే పరిశాన్ కావాలి. అదేనుల్లా ఆంధ్రప్రదేశ్ చంద్రాల సారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కూడా ఎట్లా చేసిండు సారు? ఏ అధికారులకు ఎక్కడిది పో చూస్తూ చూస్తూ పడ్డంత పని చేసిండు. జై జన్మభూమి అని చెప్పి ఎప్పుడు పడితే అప్పుడు అది సడన్గా వచ్చేది. అది అప్పుడు. మరి ఇప్పుడు ఎట్లుందంటే
నవీన్ సార్. మేము ముగ్గురు అన్నదమ్ములు సార్.
ముగ్గురు వాళ్ళు నీకు ఒకరికి పెళ్ళి అయింది, నీకు ముగ్గురికి పెళ్ళి అయింది.
ముగ్గురు సార్. ప్రవీణ్ మెకానిక్. అందరూ పెళ్ళైంది, ముగ్గురు పెళ్ళైంది సార్.
మీ నాన్న ఏం చేసేవాడు?
మా నాన్నమ్మ మా వాళ్ళు కూలి పని చేసేవాళ్ళు.
కూలి పని చేసేవాడు. ఇప్పుడు నువ్వేం పని చేస్తున్నావు?
మేము కార్పెంటర్ పని చేస్తాం.
కార్పెంటర్ పని చేస్తున్నావు. నువ్వేం చేస్తావమ్మా?
కూలి పని చేస్తాను.
కూలి పని.
ఉన్నప్పుడు కూలి పని.
ఏం చేస్తే మీరు బాగుపడతారు? ఇప్పుడు కానీ మీకు కానీ ట్రైనింగ్ ఇచ్చి కొద్దిగా నెక్స్ట్ లెవెల్ తీసుకుపోతే పర్ డే ఒక 3000 రూపాయలు సంపాదించారు 500 నుంచి, అంటే 6 రెట్లు పెరుగుతున్నారు.
అవును సార్.
దానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా?
సిద్ధంగా ఉన్నా.
ఇప్పుడు ఎంత అవుతుంది దానికి మీకు మొత్తం ఎంత ప్యాకేజీ? అంటే ఇది మొబైలా లేకపోతే షాప్లో పెట్టుకోవచ్చు?
షాప్లో material sir.
Shop materials, shop కూడా కావాలి కదా, ప్లేస్ కావాలి కదా. ఒక ప్లాన్ చేసి ఒక షాప్ పెట్టి అక్కడ ఇవన్నీ ఇచ్చి
Yes, ఎక్విప్మెంట్స్ ఆయన రిక్వైర్మెంట్ని బట్టి మనం అరేంజ్ చేస్తాం.
ఆ రిక్వైర్మెంట్ బట్టి ఈ ఏరియాలో పనులు కూడా ఎక్కువ వస్తూ ఉంటాయి. ఇంకా రాను రాను ఎక్కువ పనులు వస్తాయి.
అవును సార్, అవును సార్.
దాన్ని బేస్ చేసుకొని నువ్వు ఇంకా బిల్డప్ కావడానికి అవకాశం ఉంది.
ఓకే.
வருమానం కూడా తక్కువ ఉందండి నాకు.
ఎందుకు కారణం ఏంటి?
నాకు తల్ల మెదడు ప్రాబ్లం. మా ఆయనకేమో పచ్చివాతం వచ్చింది, ఆయన పని చేయదు. అందుకని పొలం పోలేకపోతున్నారు. అసలు కొట్టు సాగట్లేదు, வருమానం లేదండి అసలు.
కలెక్టర్ గారు, ఈ అమ్మాయిని కూడా రీహాబిలిటేట్ చేయండి. ఫ్యామిలీ స్టడీ చేసి ఏం చేయగలుగుతామో షాప్ అవన్నీ పెట్టించి
ఎస్, ఎస్హెచ్జి లింకేజ్తో మనం ఇప్పుడు ఓఎన్డిసి కూడా చేస్తున్నాం సార్.
అని కూడా కాదు, మీరు పని చేయండి, ఇది లాభం లేదు.
దాని
ఈ షాపు ఎంత చేయగలుగుతారో ఒకసారి పెట్టి ఈ పర్మనెంట్ షాప్ పెట్టించి వాళ్ళ ఆదాయం పెంచడానికి ఏం చేస్తారు, అవసరమైతే పెన్షన్కి ఎలిజిబిలిటీ ఉంటే వాళ్ళ ఆయనకి బాగాలే అంటున్నారు, రెండు చూసి
పర్మనెంట్.
ఆయన కూడా పచ్చివాతం వచ్చిందండి.
న్యాయం చేయండి.
అగ్గో చూసిరు కాదు వీడియోలు. అరే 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 ఏ తిరిగా కష్టపడుతుండు చూడు సారు. ఆఫీసులో చల్లగా ఏసీ గాలికి కూర్చున్నట్టు ఆయన. అరే ఎర్రటెండల జనాలల్లా గుడిసెలలకు ఎవరి ఇళ్ళకు పడితే వాళ్ళ ఇంట్లోకి పోయి ఆపద సాపదలు అన్ని అరుచుకుంటుండు. అరే ఎట్టెట్లా చేయాలి, ఏం కథ, మీకేమైనా వెట్టియాలన్నా అని దగ్గరుండి అరుచుకుంటుండు అనుకోరాదు. సార్ అంటే గిట్లుండాలి, సీఎం సార్ అంటే గిట్లుండాలని అందరు అనుకోవట్టిరి. ఒక దిక్కేమో ఏడ గెలవంగానే ఎక్కడిది పో, ఎవరిని దగ్గరికే రానియకుండా చేస్తుంటారు సీఎంలు అంటే. ఎప్పటికప్పుడు మంత్రులతోటి ఆఫీసర్లతోటి బిజీలు ఉండే సారు ఇగో గరీబోళ్ళ తానికి వచ్చి గీ తిరగ ముచ్చట పెట్టిండు.
ఆ Janam TV దుమ్ములేపే ముచ్చట్ల ఇంకో ముచ్చట. ఆయనత ఏ ఒక్కసారి ఎవరన్నా లీడర్ తోటి ఫోటో దిగిందంటే ఎట్లుంటది ఆయన పతార? అబ్బో ఈయన పతార పెద్దగా ఉందో అని చెప్పుక తిరుగుతుంటారు. మరి గట్లనే ఇక సీఎంలతోటి మంత్రులతోటి ఆయన దేశంలో ఉన్న లీడర్లతోటి ఫోటో దిగితే ఏమనుకుంటారు? ఏ ఈయన పతార పెద్దగానే ఉంది పో అనుకుంటారు. మరి గంత పతార పెట్టుకొని గట్ల ఫోటోలకు పోతుకిచ్చి ఓ బజవాయి గాడు ఏం చేసిండో తెలుసా? ఏ ఎక్కడిది పో, హైదరాబాద్ లో ఎవరిని పడతారనే బెదిరించుడు పెట్టిండట. మరి ఎట్లా బెదిరించిండో ఏం కథ చూసేద్దాం. మరి హైదరాబాద్ అమీన్పూరా, ఏ ఎక్కడిది హైడ్రా వచ్చి మొత్తం గోల కొడతారా అని బెదిరింపులు. అర్రే రే, ఎక్కడిది పో, ఫోన్ల మీద ఫోన్లు, ఆగమాగం ఫోన్లు చేసుడు పెట్టిండట. ఏ ఒక్క రూపాయి 2 రూపాయలు కాదుల్లో, ఏం తక్కువ కోట్ల రూపాయల డిమాండ్. ఆయనతో పైసలు ఇవ్వకపోతే తెల్లారిసరికే బుల్డోజర్ వస్తుంది, డోజర్ వస్తుంది, ఇల్లు కూలగొడుతుంది. ఇగో గీ తిరిగా బెదిరిస్తున్నట. మన food corporation chairman TPCC general secretary MA Faheem. అగో ఎవరితోటి పడితే వాళ్ళతోటి పోటీ వాళ్ళు దిగిండు. సీఎం సార్ తోటి, సీతక్క తోటి, శ్రీధర్ బాబు తోటి, అట్లా అందరితోటి ఖర్గే తోటి కూడా పోటీ దిగిండు. అంతే గిదే ఆసరా చేసుకొని ఇగో బెదిరించుడు పెట్టిండు. అగో గిట్లా ఎవరు పడితే వాళ్ళతోటి బొడవలు దిగి ఇగో గిట్లా అమీన్పూర కాలనీలో బెదిరిస్తారికి ఇగో అమీన్పూర కాలనీలో ఇగో ప్రభుత్వానికి లెటర్ కూడా పెట్టుకురాట. ఓ సారు గిట్లా బెదిరిస్తున్నారు ఏందని చెప్పి, ఇగో సారు జర చూస్తుండు, మరి మద్దతు ఇస్తావా ఏంది ఆయనకు? ఆయనత ఏమి లేదు, మీకు కూడా మచ్చ వస్తుంది సారు గిట్లా చేస్తే.